గతంలో ఎప్పుడైనా ఇలా బటన్లు నొక్కడం నా కచమ్మని కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించడం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ గతంలో ఎప్పుడు చూడని విధంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో మొత్తం నాలుగు లక్షల ఉద్యోగాలుంటే మీ బిడ్డ అధికారంలోకి వచ్చేదాకా కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ పాలనలో మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు అంటే నాలుగు లక్షలు నాలుగు లక్షలు మీ బిడ్డ అధికారంలోకి రానంత కాలం ఉంటే కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా జరగనిది మీ బిడ్డ పాలనలో జరిగించినది వాస్తవం కాదాలు అడుగుతా ఉన్నాను మీ బిడ్డ ఈ మాదిరిగా గతంలో ఎప్పుడైనా జరిగిందా అన్నది ఆలోచన చేయమని కోరుతా ఉన్నాడు మీ బిడ్డ మేనిఫెస్టోలో చెప్పినవి మేనిఫెస్టోలో చెప్పినవి ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రతి ఇంటికి ఆ మేనిఫెస్టో పంపించి అక్క చెల్లెమ్మ ఇదిగో మా మేనిఫెస్టో ఇందులో చెప్పినవన్నీ కూడా మీ బిడ్డ పాలనలో జరిగాయా లేదా అన్నది మీరే టిక్కు పెట్టండి అక్క మీరే టిక్కు పెట్టండి చెల్లెమ్మ అని చెప్పి మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టోకు అర్థం చెబుతూ ఆ మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ఇంటికి అది పంపించి వారితో టిక్కు పెట్టించి వారి చిక్కటి చిరునవ్వుల మధ్య వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటా ఉన్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇప్పుడు ఇప్పుడు నేను గడగడ మచ్చుకు కొన్ని పథకాలు చెబుతా మచ్చుకు కొన్ని పథకాలు చెబుతా ఇవి గతంలో ఎప్పుడైనా ఉన్నాయా ఎవరైనా చేశారా మీరెప్పుడైనా చూశారా అన్నది నేను మిమ్మల్ని ఆలోచన చేయమని మీకే వదిలేస్తున్నా ఆలోచన చేయమని మిమ్మల్ని కోరుతా ఉన్నా నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ బడులు గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం ఆరవ తరగతి నుంచి క్లాస్ రూములలో డిజిటల్ బోధన ఎనిమిదవ తరగతికి పిల్లాడు వచ్చేసరికి పిల్లాడు చేతుల్లో ట్యాబులు ఇంగ్లీష్ మీడియం తో మొదలెడితే మూడో తరగతి నుంచే టోఫుల్ క్లాసులు మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్లు హైబీ దాకా ప్రయాణం పిల్లల చేతుల్లో ఈరోజు బైలింగ్ టెక్స్ట్ బుక్లు అంటే ఒక పేజీ తెలుగు మరో పేజీ ఇంగ్లీషు బడులు తెరిచే సమయానికే పిల్లలకు విద్య కానుక బడులలో పిల్లలకు గోరు ముద్ద పిల్లల చదువులను ప్రోత్సహిస్తూ ఆ తల్లులకు ఓ అమ్మ ఒడి పూర్తి ఫీజులు కడుతూ ఆ తల్లులకు ఆ పిల్లలకు అండగా ఉంటూ జగనన్న విద్యా దీవన జగనన్న వసతి దీవన పెద్ద చదువులకు పెద్ద చదువుల కరికులంలో ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ని ఆన్లైన్ సర్టిఫైడ్ కోర్సులతో భాగస్వామ్యం చేయడం మాండేటరీ ఇంటర్న్షిప్ తీసుకుని రావడం ఇవన్నీ విద్యారంగంలో నేను చెప్పినవన్నీ ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఏం చెల్లెబ్బ జరిగాయా తమ్ముడు జరిగాయా అక్క జరిగాయా తముడు జరిగాయా గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా నా అక్క చెల్లెమ్మను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని నా అక్క చెల్లెమ్మన ఆర్థిక స్వాలంబన కోసం ఎప్పుడు చూడని విధంగా అడుగులు పడ్డాయి అక్క చెల్లెమ్మల కోసం ఓ ఆసర అక్క చెల్లెమ్మల కోసం ఓ సున్నా వడ్డీ నా అక్క చెల్లెమ్మలకే ఓ చేయూత నా అక్క చెల్లెమ్మలకే ఓ కాపు నేస్తాం నా అక్క చెల్లెమ్మలకే ఓ ఈబీసీ నేస్తాం నా అక్క చెల్లెమ్మల పేరిటే ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాల రిజిస్ట్రేషన్ అందులో కడుతున్నవి మరో ఇరవై రెండు లక్షల ఇల్లు నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఏమన్నా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా చెల్లెమ్మ మిమ్మల్ని అడుగుతా ఉన్నా అక్క మిమ్మల్ని అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడైనా ఈ పథకాల మాదిరిగా ఎప్పుడైనా అని అడుగుతా ఉన్నాడు అవ్వా తాతలకు అవ్వా తాతలకు ఇంటికే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇంటి వద్దకే పౌర సేవలు ఇంటి వద్దకే పథకాలు ఇంటి వద్దకే రేషన్ నేను అడుగుతా ఉన్నా ఇలా నేరుగా మీ ఇంటి వద్దకే పథకాలు నీ ఇంటి వద్దకే పౌర సేవలు మీ ఇంటి వద్దకే రేషన్ మీ ఇంటికే అవ్వ తాతల చేతుల్లో చిరునవ్వుల మధ్య పెన్షన్ గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ రైతన్నలకు మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడు జరగని విధంగా రైతన్నలకు పెట్టుబడి కోసం సహాయంగా రైతు భరోసా రైతన్నలకు ఉచిత పంటల బీమా సీజన్ ముగిసేలోగానే మొట్టమొదటిసారిగా రైతన్నలకు అందుతా ఉంది ఇన్పుట్ సబ్సిడీ పగటి పూట తొమ్మిది గంటల పాటు రైతన్నలకు ఉచిత విద్యుత్ గ్రామ స్థాయిలోనే రైతన్నలను చేయి పట్టుకుని నడిపిస్తూ గ్రామ స్థాయిలోనే ఓ ఆర్బికే వ్యవస్థ నేను అడుగుతా ఉన్నా ఇటువంటి పాలన రైతను ఈ మాదిరిగా చెయ్యి పట్టుకుని నడిపించే ఈ అడుగులు గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ స్వయం ఉపాధికి అండగా స్వయం ఉపాధికి అండగా ఎప్పుడు కూడా ఎవరు కూడా ఊహించని విధంగా ఓ వాహన మిత్ర